గత కొద్ది రోజులుగా పులిచెర్ల మండలంలో తిష్టవేసిన పదిహేడు ఏనుగుల గుంపు సాయంత్రమైతే అటవీ ప్రాంతం నుండి బయటకు వచ్చి పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి తోటల్లో తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదో తేదీ శనివారం సాయంత్రం ఏడు గంటలకు అటవీ శాఖ అధికారులు పులిచెర్ల మండలంలోని ప్రజలు ప్ర- పులిచెర్ల మండలంలోని ప్రజలను అప్రమత్తం చేసేందుకు హెచ్చరికలు జారీ చేశారు. చింతల వంక రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలోకి పదిహేడు ఏనుగుల గుంపు వచ్చి తిష్ట వేసి సంచరిస్తున్నట్లు వారన్నారు. కావున కోటపల్లి, దేవలంపేట, గండివారిపల్లి, మాదిగపల్లి, వంకాయలవారిపల్లి, కమ్మపల్లి, గంటవారిపల్లి, దిగువమూర్తివారిపల్లి గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పంట పొలాల్లో రైతులు రాత్రి వేళల్లో బస చేయరాదని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు. రాత్రి సమయాల్లో ప్రయాణించే ప్రజలు అప్రమత్తంగా తమ తమ ఇండ్లకు సాయంత్రంలోగే పల్లెలకు చేరాలని ఈ సందర్భంగా వారు సూచించారు. తెల్లని దుస్తులు ధరించి అటవీ సమీపంలో తిరగరాదని, ఏదైనా ఏనుగుల జాడ తమకు తెలిస్తే వెంటనే eight two four double seven four five one zero one లేదా seven nine eight nine five double seven two five six లేదా nine six one eight nine one eight zero eight one నెంబర్లకు వివరాలు అందజేయాలని ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలకు వారు కోరారు.